అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోకి సంబంధించి పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు అకాడమీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో PIE పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి నూతన పాఠ్యపుస్తకాన్ని కాంపిటేటివ్ పర్పస్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆ టెక్స్ట్ బుక్లోని థర్డ్ లెసను సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, ఈ టాపిక్ గురించి డీటెయిల్గా వన్ బై వన్ ఏ బిట్టు మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలకు సంబంధించి కంటెంటు, అదేవిధంగా మెథడాలజీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి తెలంగాణ వారికి ఉన్నాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఉన్నాయి. అది టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత విలువల విద్య. ఇక్కడ అరిస్టాటిల్ ఏమని పేర్కొన్నాడు? నొకోమియం ఎథిక్స్లో నొకోమియం ఎథిక్స్లో మనిషి భౌతిక, సామాజిక, రాజకీయ జీవే కాకుండా నైతిక జీవి కూడా అని పేర్కొన్నాడు. మనిషి భౌతిక, సామాజిక, రాజకీయ జీవే కాకుండా నైతిక జీవి కూడా అని అరిస్టాటిల్ పేర్కొనడం జరిగింది. అంతేకాదు, ఆలోచిస్తూ గడిపే జీవితమే అత్యున్నత జీవితం అని కూడా అరిస్టాటిల్ నొకోమియం ఎథిక్స్లో పేర్కోవడం జరిగింది. ఇక్కడ విలువలను ఆక్సియాలజీ అని పేర్కొంటారు. విలువల సిద్ధాంతాన్ని వివరించే శాస్త్రమే ఈ ఆక్సియాలజీ అనేది. విలువల సిద్ధాంతాన్ని పేర్కే పేర్కొనే శాస్త్రం ఏది అంటే ఆక్సియాలజీ. ఇక్కడ మంచి చెడులను ఈ ఆక్సియాలజీ అనేది వివరిస్తుంది. ఈ ఆక్సియాలజీ రెండు గ్రీకు పదాల నుండి ఉద్భవించింది. ఆ పదాలు ఏంటి అంటే ఆక్సియస్, లోగోస్. ఇక్కడ ఆక్సియస్ అంటే విలువ అని అర్థం, అదేవిధంగా లోగోస్ అంటే అధ్యయనం అని అర్థం. విలువ ఇది భావావేశ రంగానికి చెందింది. విలువ అనేది భావావేశ రంగానికి చెందింది. ఇది మానవ సంస్కృతిలో భాగం. మనిషిని మానవుడిని చేసేవి విలువలే. మనిషిని మానవుని చేసేవి విలువలే. ఏదైనా ఒక అంశానికి ఇచ్చే ప్రాముఖ్యతనే విలువ అంటారు. ఒక అంశానికి ఇచ్చే ప్రాముఖ్యతను విలువ అంటారు. విలువ అనేది కోరదగినది, నమ్మదగినది, అనుసరించదగినది. మనిషి ఆలోచనలో, మాటల్లో, చేతల్లో ప్రదర్శించే నిజాయితీనే విలువ అంటారు. మనిషి యొక్క ఆలోచనలోనూ, మాటల్లో, చేతల్లో ప్రదర్శించే నిజాయితీని విలువ అంటారు.
ప్రతి వ్యక్తి జీవిత లక్ష్యాలు చేరడానికి కొన్ని అభిప్రాయాలు ఏర్పాటు చేసుకుంటాడు. ప్రతి వ్యక్తి కూడా జీవిత లక్ష్యాలు చేరుకోవడానికి కొన్ని అభిప్రాయాలు ఏర్పాటు చేసుకుంటాడు. ఈ అభిప్రాయాలే అతని విలువలుగా చెప్పవచ్చు. ఉదాహరణ ఏంటి అని చూసినట్లయితే, బాల్య దశలో ఆట వస్తువులకు, కౌమార దశలో స్నేహితుకు స్నేహితులకు, వయోజన దశలో జీవిత భాగస్వామికి ప్రాధాన్యం ఇస్తారు. తర్వాత విలువల పట్ల ప్రముఖుల యొక్క అభిప్రాయాలు చూసినట్లయితే కన్నింగ్హామ్ ఈయన ఏమన్నాడు? విద్యా లక్ష్యాలే విద్యా విలువలు అన్నాడు. కన్నింగ్హామ్ విద్యా లక్ష్యాలే విద్యా విలువలు అని పేర్కొన్నాడు. అదేవిధంగా జేఎస్ బ్రూబ్రేచర్ జేఎస్ బ్రూబ్రేచర్ వ్యక్తి లక్ష్యాలే అతని విద్యా విలువలు అని పేర్కొన్నాడు. విద్యా విలువలు ఈ బ్రూబ్రేచర్ రెండు రకాలుగా వర్గీకరించాడు. అవేంటి అని చూస్తే తక్షణ అవసరాలకు సంబంధించినవి, తెలివికి సంబంధించినవి. ఈ రెండు రకాల విద్యా విలువలను ఎవరు పేర్కొన్నారు అంటే బ్రూబ్రేచర్ పేర్కోవడం జరిగింది. తర్వాత ప్లేటో సత్యం, శివం, సుందరం అనే మూడు విలువలు ప్లేటో పేర్కొన్నాడు. తర్వాత సార్కర్స్ వ్యక్తికి వివిధ రంగాలపై ఉన్న అభిలాష లేదా కోరిక ఆధారంగా విలువలను వర్గీకరించడం జరిగింది. సార్కర్స్ వ్యక్తికి ఉన్న అభిలాష కోరిక ఆధారంగా విలువలను వర్గీకరించింది ఎవరు అంటే సార్కర్స్. అదేవిధంగా డేవిస్ ప్రైమరీ, సెకండరీ విద్యా స్థాయిలో విద్యార్థులకు బోధించవలసిన ప్రధాన విలువలు డేవిస్ పేర్కొన్నాడు. ప్రైమరీ స్థాయిలోనూ సెకండరీ విద్యా స్థాయిలో విద్యార్థులకు బోధించవలసిన ప్రధాన విలువలు డేవిస్ పేర్కోవడం జరిగింది. అదేవిధంగా ఎన్సీఈఆర్టీ విద్యార్థులలో పెంపొందించవలసిన ఎనభై మూడు విలువలు పేర్కొంది ఎన్సీఈఆర్టీ. ఎన్ని విలువలు అంటే ఎనభై మూడు విలువలు పేర్కోవడం జరిగింది. అదేవిధంగా సిఏబిఈ విద్యార్థులలో పెంపొందించవలసిన యాభై రకాల విలువలు సిఏబిఈ పేర్కొంది. ఎన్సీఈఆర్టీ ఏమో ఎనభై మూడు విలువలు పేర్కొంది, సిఏబిఈ ఏమో యాభై రకాల విలువలను పేర్కోవడం జరిగింది. తర్వాత విద్యా విలువలు రకాలు. లక్ష్య సాధనకు అవసరమైన వాటిని విద్యా విలువలు అంటారు. లక్ష్యాలు సాధించడానికి అవసరమైన వాటిని విద్యా విలువలు అంటారు. ఇవి ముఖ్యంగా పది ఉన్నాయి. అవేంటి అని చూస్తే తక్షణ అవసరాలకు సంబంధించినది లేదా పూర్ణమైన విలువలు. తక్షణ అవసరాలకు సంబంధించినది లేదా పూర్ణమైన విలువలు. ఇందులో తక్షణ కోరికలు సంతృప్తిపరిచే విలువలు, ఈ తక్షణ కోరికలు సంతృప్తిపరిచే విలువలనే తక్షణ అవసరాలకు సంబంధించిన విలువలు అని పేర్కొంటారు. ఇవి జీవ సంబంధ, మానసిక సంబంధ అవసరాలు తీరుస్తాయి. జీవ సంబంధమైన, మానసిక సంబంధమైన అవసరాలు తీరుస్తాయి. వెంటనే లభించే వస్తువుల ద్వారా ఈ విలువలు తృప్తి చెందుతాయి. తక్షణ అవసరాలకు సంబంధించిన విలువలు ఇవి వాటికవే అద్వితీయమైనవి. వీటికి ప్రత్యామ్నాయాలు లేవు. ఉదాహరణ ఏంటి అని చూస్తే కళ, ఆర్ట్ అంటాం ఇక్కడ. కళ నేర్చుకోవాలనే తీవ్ర కోరిక సాధారణ విజ్ఞాన శాస్త్రాన్ని నేర్పడం ద్వారా తీరదు. నీరు త్రాగాలనే కోరిక భోజనం చేయడం ద్వారా తీరదు. ఇవి తక్షణ అవసరాలకు సంబంధించిన విలువలకు ఉదాహరణగా చెప్పవచ్చు. తర్వాత తెలివికి సంబంధించినవి లేదా అంతిమ విలువలు. వ్యక్తి తెలివికి సాధనకు దగ్గర సంబంధం ఉండే విలువలే ఈ తెలివికి సంబంధించిన విలువలు. విద్యార్థి సామర్థ్యాలకు సరిపోయే అంశాలు ఎన్నుకుని వాటిలో విజయం సాధించడాన్నే ఈ అంతిమ విలువ లేదా తెలివికి సంబంధించిన విలువగా చెప్పవచ్చు. ఉదాహరణ ఏంటి అని చూస్తే, సంగీత సామర్థ్యం కలిగిన విద్యార్థి లలిత కళలను అభ్యసించి రాణించడం. అంతేకాకుండా గణిత సామర్థ్యాలు కలిగిన విద్యార్థి ఇంజనీరింగ్ కోర్సులు అభ్యసించి రాణించడం. వీటిని ఉదాహరణకు చెప్పవచ్చు. దేనికి? అంతిమ విలువ లేదా తెలివికి సంబంధించిన విలువలకు. అదేవిధంగా ఆత్మాశ్రయ లేదా అంతర్గత విలువ. ఇక్కడ చేసే పని ద్వారా ఆత్మ సంతృప్తి పొందగలిగిన వాడు ఆ పనిలో ఉన్న అంతర్గత విలువలను పొందుతాడు. పని ద్వారా ఆత్మ సంతృప్తి పొందగలిగిన వాడు ఆ పనిలో ఉన్న అంతర్గత విలువలను పొందగలడు. ఈ విలువలు పుట్టుకతో జైవికంగా, మనోవైజ్ఞానికంగా ఉంటాయి. ఆత్మాశ్రయ విలువలు అనేవి పుట్టుకతో జైవికంగా, మనోవైజ్ఞానికంగా ఉంటాయి. వీటికి స్వతసిద్ధ అంతర్గత విలువ ఉంటుంది. వ్యక్తి కోరికలను, వాంఛలను సంతృప్తిపరుస్తాయి అంతర్గత విలువలు లేదా ఆత్మాశ్రయ విలువలు అనేవి వ్యక్తి కోరికలను, వాంఛలను సంతృప్తిపరుస్తాయి. తర్వాత వస్తాశ్రయ లేదా బాహ్య విలువలు. ఇవి ప్రయోజనాన్ని బట్టి ఉండే విలువలు. వస్తువు తమ ఆకారాన్ని మార్చుకోవడం ద్వారా పొందే విలువనే వస్తాశ్రయ విలువ అంటారు. ఒక వస్తువు ఆకారాన్ని మార్చుకోవడం ద్వారా పొందే విలువ. ఉదాహరణ ఏంటి అని చూస్తే, కొయ్య నుండి కుర్చీ తయారు చేస్తే వ్యక్తి కుర్చీకే ప్రాధాన్యం ఇస్తాడు. కాబట్టి ఈ కుర్చీకి ఏ విలువ ఉంది అంటే వస్తాశ్రయ లేదా బాహ్య విలువ ఉంది అని చెప్పవచ్చు. తర్వాత సాధనోపయోగ విలువలు.
వస్తువు ఒక ప్రయోజనాన్ని సాధించడానికి ఉపయోగపడితే దానిని సాధనోపయోగ విలువ అంటారు. వస్తువు ఒక ప్రయోజనాన్ని సాధించడానికి ఉపయోగపడితే దానిని సాధనోపయోగ విలువ అంటారు. లక్ష్యాలకు సాధనాలకు ఉపయోగపడే విలువలే సాధనోపయోగ విలువలు. ఏదో పని కోసం ఉపయోగిస్తున్న సమస్త వస్తు సముదాయాలకు ఉండే విలువలను సాధన విలువ అంటారు. ఏదో పని కోసం ఉపయోగిస్తున్న సమస్త వస్తు సముదాయాలకు ఉండే విలువలే సాధన విలువలు. ఉదాహరణ ఏంటి? బాలుడికి ఇంజనీర్ కావాలనే ఆశయం నెరవేరాలి అంటే ఇంజనీర్ కావాలి అనే ఆశయం నెరవేరాలంటే గణిత శాస్త్ర అధ్యయనము, విజ్ఞాన లక్ష్యాన్ని నేర్చుకోవడానికి సాధనాలుగా ఉంటాయి. ఇక్కడ సాధనోపయోగ విలువలు అనేవి సాధనాలుగా ఉంటాయి. తర్వాత విశ్వజనీన విలువలు, ప్రాతిపదిక విలువలు. ఇందులో తప్పనిసరిగా పాటించవలసిన విలువలు విశ్వజనీన విలువలు, తప్పనిసరిగా పాటించవలసినవి. ఉదాహరణ ఏంటి విశ్వజనీన విలువలకు అంటే సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస, నిజాయితీ, సహకారం. ఇటువంటి వాటిని విశ్వజనీన విలువలకు ఉదాహరణగా చెప్పవచ్చు. అదేవిధంగా వ్యక్తిగత విలువలు, వ్యక్తుల మధ్య తేడా చూపే వాటిని వ్యక్తిగత విలువలు అంటారు. ఉదాహరణ ఏంటి అంటే ఆర్థిక, సామాజిక, నైతిక, ఉద్వేగ, మానవత, శారీరక పరిశుభ్రత విలువలు. ఆర్థిక, సామాజిక, నైతిక, ఉద్వేగ, మానవత, శారీరక పరిశుభ్రత విలువలు. అదేవిధంగా నిరపేక్ష విలువలు, ఎప్పుడు ఒకేలా ఉండేదానిని నిరపేక్ష విలువ అంటారు. ఎప్పుడు ఒకేలా ఉంటుందంటే మారకుండా ఉండే స్థితి. ఉదాహరణ ఏంటి అంటే సత్యం, శివం, సుందరం. నిరపేక్ష విలువలకు ఉదాహరణ ఏంటి అంటే సత్యం, శివం, సుందరం. తర్వాత సాపేక్ష విలువ. సాపేక్ష విలువ ఇక్కడ పరిస్థితి బట్టి మారే విలువలను సాపేక్ష విలువ అంటారు. వీటిని సందర్భానుసార విలువ అని కూడా అంటారు. సాపేక్ష విలువకే సందర్భానుసార విలువ అని కూడా అంటారు. ఉదాహరణ ఏంటి? ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు. వీటిని సాపేక్ష విలువలకు ఉదాహరణగా చెప్పవచ్చు. అదేవిధంగా గాంధీయన్ విలువలు. ఈ గాంధీయన్ విలువలు ఎవరు ప్రబోధించారు అంటే గాంధీజీ ప్రబోధించడం జరిగింది. అంటే గాంధీజీ ప్రబోధించిన విలువలే గాంధీయన్ విలువలు. ఉదాహరణ ఏంటి అంటే శ్రమ పట్ల గౌరవం, సామాజిక మేలుకొలుపు, బాధ్యత, నిర్భయం, ఇతర మతాల పట్ల గౌరవం, సత్యం, అహింస, సహనం, సేవ, శాంతం. వీటిని గాంధీయన్ విలువలకు ఉదాహరణగా చెప్పవచ్చు. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.